అందుకొని బాక్సాఫీస్ దగ్గర మాస్ ర్యాంపేజ్ అంటే ఏంటో చూపించింది. సినిమా మొదటి రోజు వరల్డ్ వైడ్ గా నూట డెబ్బై మూడు కోట్లు వసూలు చేసి బాక్సాఫీస్ దగ్గర దుమ్ము లేపింది. ఇక ఈ సినిమా రెండవ రోజు వరల్డ్ వైడ్ గా డెబ్బై కోట్లు వసూలు చేయగా సినిమా మూడవ రోజు కలెక్షన్స్ పరంగా రెండవ రోజు కలెక్షన్స్ కంటే భారీగా పెరిగాయి. దేవరా సినిమా మూడవ రోజు తొంభై కోట్ల రేంజ్ లో వసూలు చేసింది. దేవరా మొదటి మూడు రోజులను విజయవంతంగా పూర్తి చేసుకుని నాలుగవ రోజులోకి అడుగు పెట్టగా సినిమా నాలుగవ రోజు కలెక్షన్స్ పరంగా మాస్ రచ్చ చేస్తోంది. అన్ని ఏరియాల నుండి దేవరా సినిమాకు ఫుల్ బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ వస్తోంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో దేవరా సినిమా నాలుగవ రోజు ఇరవై కోట్ల నుండి ఇరవై ఐదు కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్స్ అందుకునే అవకాశం కనిపిస్తూ ఉండగా ఆఫ్లైన్ లెక్కలు బాగుంటే ఈ లెక్క ఇంకాస్త పెరిగే అవకాశం ఉంది. ఇక హిందీలో దేవరా సినిమా ఈ రోజు పది కోట్లు అందుకునే అవకాశం ఉండగా కర్ణాటకలో మరోసారి ఐదు కోట్ల మార్కుని దాటేసి అలాగే తమిళనాడు మరియు కేరళ రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఓవరాల్ గా రెండు పాయింట్ రెండు ఐదు కోట్లు వసూలు చేసే అవకాశం ఉంది. దాంతో ఇండియాలో దేవరా సినిమా నాలుగవ రోజు ఓవరాల్ గా ముప్పై కోట్ల నుండి ముప్పై ఐదు కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్స్ అందుకునే అవకాశం ఉంది. ఇక ఓవర్సీస్ లో మరోసారి దుమ్ము లేపుతున్న దేవరా ఐదు కోట్ల రేంజ్ లో అందుకునే అవకాశం ఉండగా వరల్డ్ వైడ్ గా దేవరా సినిమా నాలుగవ రోజు ముప్పై ఐదు కోట్ల నుండి నలభై కోట్ల రేంజ్ లో వసూలు చేసే అవకాశం ఉంది. ఇక సినిమా నాలుగవ రోజు కలెక్షన్స్ తో వరల్డ్ వైడ్ గా మూడు వందల యాభై కోట్ల గ్రాస్ మార్క్ దాటే అవకాశం ఉంది. దేవరా సినిమా నుండి రిలీజ్ అయిన అఫీషియల్ పోస్టర్ లెక్కల ప్రకారం దేవరా సినిమా మొదటి నాలుగు రోజుల్లో మూడు వందల యాభై కోట్ల రేంజ్ లో దాటే అవకాశం ఉండగా నాన్ అఫీషియల్ లెక్కలు మరోలా ఉన్నాయి. దేవరా సినిమా నాన్ అఫీషియల్ లెక్కల ప్రకారం మొదటి రెండు రోజుల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో నూట తొమ్మిది కోట్ల గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేసింది. ఇక వరల్డ్ వైడ్ గా రెండు వందల పదకొండు కోట్లు వసూలు చేయగా సినిమా మొదటి నాలుగు రోజుల్లో వరల్డ్ వైడ్ గా నూట డెబ్బై నుండి నూట ఎనభై కోట్ల రేంజ్ లో షేర్ కలెక్షన్స్ వసూలు చేసే అవకాశం ఉంది. సినిమా మొదటి నాలుగు రోజుల కలెక్షన్స్ తో ఆల్మోస్ట్ బ్రేక్ ఈవెన్ అయినట్టే. అంటే అఫీషియల్ లెక్కలు అలాగే నాన్ అఫీషియల్ లెక్కల ప్రకారం చూసిన సినిమా మొదటి నాలుగు రోజుల్లో బ్రేక్ ఈవెన్ టార్గెట్ ని కంప్లీట్ చేయడం ఖాయం. సినిమా ఫ్లాప్ అని కొందరు దేవరా సినిమాని ట్రోల్ చేయగా ట్రోల్ చేసిన వారు దేవరా సినిమా కలెక్షన్స్ చూసి షాక్ అవుతున్నారు. దేవరా సినిమా మీరు చూసి ఉంటే సినిమా మీకు ఎలా అనిపించిందో, అలాగే దేవరా పార్ట్ టూ కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.